ప్రకృతికి ఆధారం వృక్షాలు. వృక్షాలను పెంచితే వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, పాడి పంటలు సమృద్ధిగా అందుతాయి. చెట్లను పెంచడం వలన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హస్నాపురం గ్రామ పరిధిలోని గురుకుల పాఠశాల ప్రాంగణంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పచ్చదనం, పరిశుభ్రతను పాటిస్తూ రామాపురం ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు నాటుతూ పాఠశాల ప్రాంగణాన్ని పరిశుభ్రం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం అమలైన తర్వాత పల్లె, పట్టణం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్యం గురించి గుర్తించారని, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, మొక్కలు నాటి వాటిని సంరక్షించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత మరుగుదొడ్లు వినియోగించుకునేలా అవగాహన పెంచడంతో పాటు ప్లాస్టిక్ వాడకాన్ని అరికట్టే దిశగా ప్రయత్నం చేస్తున్నామని, భూగర్భ జలాలను పెంచేందుకు ఇంకుడు గుంతల నిర్మాణాలు చేపడుతున్నామని, దీనివల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల సిబ్బంది, ఉపాధి హామీ పథకం ఈసీ శివయ్య, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మళ్ళీ తొక్కండి కొద్దిగా. మనం తొక్కండి.
మా బాబు ఎండి సార్ వేసిన ఉంటామా?
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మహాత్మా గాంధీ ఆశయ స్ఫూర్తితో మన గౌరవ ప్రధానమంత్రి అమలు చేసినటువంటి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం మరి దాదాపు 10 సంవత్సరాలు పూర్తి కావచ్చినది. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హసనాపురం గ్రామ పరిధిలో గురుకుల పాఠశాల ఆవరణంలో మన రామాపురం ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో మరి పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతున్నది. మరి ఈ పచ్చదనం పరిశుభ్రత వల్ల కలిగేటువంటి సమాజానికి కలిగేటువంటి లాభాలేంటి, ఫలితం ఏంటి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి స్వచ్ఛత హీ సేవ యొక్క విధి విధానాలు ఏంటి?
నమస్తే అండి.
మరి ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాలు పూర్తి కావస్తున్నది, ఎంతవరకు దీని యొక్క ఫలితం వచ్చినది అనేది కూడా తెలియజేయండి సార్.
నమస్కారం అండి.
ఈ రామాపురం మండల పరిధిలోని హసనాపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల గురుకుల పాఠశాల యందు ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం 17వ తేదీ నుంచి మొత్తం రాష్ట్రం అంతా జరుగుతుంది. ఇందులో భాగంగా ఇక్కడ కూడా మనం మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి పంచాయతీలో పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో, ప్రతి పంచాయతీని పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో మన జిల్లా గౌరవ కలెక్టర్ గారు కూడా చాలా శ్రద్ధ తీసుకోవడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మన జిల్లాలోని అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అందలకలా ఈ పరిశుభ్రత అయితేనేమి, తర్వాత గార్బేజీ క్లీనింగ్లో కానీ, ఈ అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ప్రవేశపెట్టే మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేసిన పథకాలన్నీ కూడా దీంట్లో జరుగుతూ ఉన్నాయి. చాలా సిబ్బంది కూడా అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసుకొని ప్రతి చోట కూడా చాలా దిగ్విజయంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. దీనివల్ల ప్రతి పంచాయతీ బాగుపడుతుందని మేము కూడా చాలా సంతోషంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సార్, ఇది అధికారుల్లో ప్రజాప్రతినిధుల వల్లే సాధ్యమవుతుందా లేదా ప్రజలు కూడా దీంట్లో భాగస్వామ్యంగా ఉండాలంటారు?
ఖచ్చితంగా ప్రజల భాగస్వామ్యం కూడా కావాలి దీంట్లో. ఎందుకంటే అధికారులు, మిగతా సిబ్బంది వీళ్ళంతా చెప్పినా ప్రజల్లో చైతన్యం వచ్చి ప్రజల్లో వాళ్ళకి అవగాహన కల్పించడమే మా ఉద్దేశం మెయిన్. ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళ పరిసరాల శుభ్రంగా ఉంటేనే మొత్తం ఆ గ్రామం అంతా కూడా శుభ్రంగా ఉంటుంది. కాబట్టి ప్రజలకు అవగాహన అనేది ప్రతి చోట కల్పిస్తున్నాము. వెళ్ళినప్పుడు మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి అంటే ఈ 17వ తేదీ నుంచి 1వ తారీఖు వరకు ఉంటుంది. మళ్ళీ 2వ తారీఖున కూడా గ్రామ సభలు అన్నీ జరిపి కూడా ఇవి దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేయడం జరుగుతుంది.
సార్, ఈ ప్రభుత్వ కార్యాలయాల్లో హై స్కూళ్ళు కానీ కళాశాలలో కానీ ఇంతవరకు కొన్ని చోట్లయితే పరిశుభ్రంగా ఉంచడం లేదు, ఈ గ్రౌండ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? నిర్లక్ష్యమా?
నిర్లక్ష్యం అనేది కాదండి, అంటే కొంతమంది కొన్ని చోట్ల కొద్దిగా అవగాహన లోపం ఒకటి అనేది ఉంది. నిర్లక్ష్యం అయితే నాకు తెలిసి మన ఉపాధ్యాయులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఏమనేది ఏం లేదు. ప్రభుత్వం ప్రవేశపెట్టినది
ఇప్పుడు ఇక్కడే చూస్తున్నాం చూడు సార్, ఈయన్నే ఈ గ్రౌండే చూడు ఎట్లా ఉండాలి.
ఇది అంటే మనకు తెలుసు, అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి, రాళ్ళ చుట్టూ మనకి ఇదంతా ఉంది.
ఇది విద్యా
చూడు తప్ప మిగతా అంతా పొలాలు తిరిగితే లేదు.
మిగతా అంతా ఇబ్బంది ఏం లేదు. మరీ ఇంత బాగా ఉందంటే ఆడికి కూడా చాలా సంతోషపడాల్సిన విషయమే మనకి.
ఆడికి కూడా సంతోషం అంటారా? ఓకే.
చూడండి ఒకసారి మనకు కూడా ఎక్కడంటే ఇప్పుడు అక్కడ ఉంది, అది సాయంత్రానికల్లా తీసేస్తారు. అది ఈరోజు వచ్చినా కూడా వాళ్ళు అవన్నీ కూడా సాయంత్రం వాళ్ళు వెళ్ళేటప్పుడు మన ఉపాధ్యాయులందరూ కూడా దీన్ని క్లీన్ చేసుకుని వెళ్తారు. దానికి పీడీ గారు ఉన్నారు, పీడీ దానికి సక్రమంగా బాగా నీట్గా ఏర్పాటు చేసుకుంటారు. ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి మనకి. ఎక్కడ కూడా మనకి ఎటువంటి
ఈ చెట్లు పెంచడం వల్ల ఎంతవరకు ఫలితం ఉంటుంది సార్?
చెట్లు పెంచడం అనేది చాలా అందరికీ అవసరమైన ముఖ్యం. అసలు చెట్లు అనేది మానవాళికి చాలా ముఖ్యమైన జీవన విధానంలో కావచ్చు, ఏదైనా కావచ్చు.
జీవన విధానం మంచిగా జరగాలంటే
మనకు వర్షాలు ఇవన్నీ రావాలంటే చెట్లు అనేది ఉంటేనే కదా మనకి.
అవును,
మనిషి ప్రధానంగా బతికేదానికి గాలి పీల్చుకోవాలంటే చెట్లు కావాలి మనకి. ముఖ్యమైన ఆధారం మనకు చెట్లు కంపల్సరీ ఉండాలి.
తప్పనిసరి.